Pawan కళ్యాణ్కి ఏంటంటే మామూలుగానే ఈ చెట్లు, అడవులు, వృక్ష సంపద ఈ కైండ్ ఆఫ్ థింగ్స్ అంటే బాగా ఇష్టమని ఆయన దగ్గర ఉండే వాళ్ళు చెప్తూ ఉంటారు. నిజమో కాదో మనకు తెలియదు కానీ ఈ అటవీ సంపద, అడవిలో ఉండేటువంటి జనాల పట్ల, ముఖ్యంగా అటవీ సంపదని సాంద్రతని, డెన్సిటీ ఆఫ్ ఫారెస్ట్రీని రాష్ట్రంలో ఇంక్రీజ్ చేయాలని పవన్ కళ్యాణ్ ఎప్పుడు అనుకుంటూ ఉంటాడు అనేసి అంటూ ఉంటారు ఆయన దగ్గర ఉన్న వాళ్ళు. అందువల్ల ఆయన ఫారెస్ట్ మినిస్ట్రీ కూడా కోరడం జరిగింది ఫస్ట్ నుంచి కూడా, ఎలక్షన్ ముందు నుంచి నేను గెలిస్తే నాకు ఈ శాఖలు కావాలనేసి. గెలిచిన తర్వాత మన చంద్రబాబు కూడా ఇవ్వడానికి కారణం ఏంటంటే ఈ ఫారెస్ట్ మినిస్ట్రీ కనుక పవన్ కళ్యాణ్ కాబట్టి చెప్తే ఇందులో ఉన్నటువంటి ఎర్ర చందనానికి సంబంధించిన స్మగ్లింగ్, దాని వెనకాల పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఉన్నారు. సో నేనేం చేయకుండానే పవన్ కళ్యాణ్ వాళ్ళ తాట తీస్తాడు, నా కోసం కాదు డైరెక్ట్ గానే. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బిగ్గెస్ట్ ఎనిమి చంద్రబాబు నాయుడు, జగన్ కాదు. ఎందుకంటే కుప్పంలో కూడా ఈయన్ని ఓడించడం కోసం విశ్వ ప్రయత్నాలు చేసి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఎంతో కష్టపడినటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి. కుప్పంలో ఓడించాలి జగన్ కోసం ఈయన్ని అనేసి. సో పెద్దిరెడ్డి కావచ్చు, ఆయన కొడుకు మిథున్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా రకరకాల కష్టాలు పడ్డారు, చాలా ప్రయత్నం చేశారు. భరత్ని అక్కడ ఎమ్మెల్సీ ఇచ్చారు, నిలబెట్టారు. మొత్తానికి సీన్ అంతా రివర్స్ అయ్యి ఈరోజు వేరే కూటమి అధికారంలో ఉంది. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ యొక్క విశ్వరూపం అంటే ఉగ్ర రూపం అని ఇవన్నీ కూడా గట్టిగా బయటకు వస్తున్నాయి. ఎందువల్లంటే ఎర్రచందనం వెనకాల ఉన్నది పెద్దిరెడ్డి ఇంకొకళ్ళ అని కాదు, వృక్ష సంపదను రాజకీయ నాయకులు ఏ రకంగా పాడు చేస్తున్నారు అనే దాని గురించి ఆయనకు వచ్చాయి, కోపం వచ్చిందనేసి ఒక న్యూస్. ఆంధ్రప్రదేశ్లో గత కొన్ని సంవత్సరాల నుంచి ఎర్రచందనం దర్జాగా తరలించేశారన్న ఆరోపణలు ఉన్నాయి. అటవీ శాఖలో పెద్ద తలకాయల అండదండలతో వైసీపీ నాయకులు ఎర్రచందనం స్మగ్లింగ్ చేశారని టీడీపీ నాయకులు ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సీరియస్ గా వార్నింగ్ ఇవ్వడంతో ఇప్పుడు అటవీ శాఖ అధికారులతో పాటు పోలీసులు కూడా చలనం వచ్చింది. ఇంతకాలం మాట వినని అటవీ శాఖ అధికారులు, సిబ్బంది పోలీసులకి రాజమండ్రి, శ్రీకాకుళం, విశాఖపట్నంకి బదిలీ చేశారు. ఇన్నాళ్ళు ఎవరైతే అండదండలు చూసుకుని అటవీ శాఖలో ఇష్టం ఉన్నట్టు చేశారో వాళ్ళందరినీ వేరే వేరే ప్లేసెస్కి, ఇటు చిత్తూరు నుంచి రాజమండ్రి, శ్రీకాకుళం, విశాఖపట్నం వైపు ట్రాన్స్ఫర్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా బదిలీ చేసిన అధికారుల సిబ్బంది ఇప్పుడు మా భాగోతం ఎక్కడ బయటపడతారో అని ఇంతకాలం ఎర్రచందనం తరలించిన కొందరు నాయకులు హడలిపోతున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ఎర్రచందనం మాయమైందని ఆరోపణలు ఉన్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని శేషాచలం అడవులు, సదాశివకోన, తలకోన, నాగాలపురం, పిచ్చాటూరు తదితర అటవీ శాఖ పరిధిలో విపరీతంగా ఎర్రచందనం చెట్లు ఉన్నాయి. ఈ ప్రాంతంలోని ఎర్రచందనానికి విదేశాల్లో విపరీతమైన డిమాండ్ ఉంది. మనం చూసాం పుష్ప సినిమాలో. పుష్ప సినిమా అది రాశాడు వీడు కూడా. పుష్ప సినిమా టైప్లో ఎర్రచందనం స్మగ్లింగ్ స్కెచ్ వేసిన కొందరు నాయకులు చెన్నైలో స్మగ్లర్లతో డీల్ మాట్లాడుకున్నారని, ఇంతకాలం అక్రమ మార్గాల్లో చెన్నైకి ఎర్రచందనం తరలించారని, అక్కడి నుంచి విదేశాలకు తరలించారని ఆరోపించారు. తర్వాత తమిళనాడు నుంచి కూలీలను పిలిపించుకుని రోజువారికి వేలాది రూపాయల కూలీలు ఇచ్చి శేషాచలం అడవుల్లో ఎర్రచందనం చెట్లు కొట్టించారు. తర్వాత వైసీపీ నాయకుల అండదండలతో ఎర్రచందనం దొంగల్ని అక్రమ మార్గాల్లో చెన్నైకి తరలించి వాటిని విక్రయించి భారీ మొత్తంలో డబ్బులు సంపాదించి సేమ్ పుష్ప సినిమా మొత్తం నడిపారు ఇక్కడ.
చెక్ పోస్టుల్లో సహకరించని సిబ్బందిని అప్పుడు వైసీపీ ప్రభుత్వంలోని కొందరు పెద్దలు వారిని వేరే జిల్లాలకు బదిలీ చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఇంత దర్జాగా ఎర్రచందనం తరలిపోతున్నా గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదని, అప్పుడు అధికార పార్టీకి చెందిన అటవీ శాఖ పెద్దలకు పూర్తిగా సహకారం అందించారని, చిన్నా చితక కేసులు నమోదు చేసి చేతులు దులుపుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఎర్రచందనం తరలిస్తున్న స్మగ్లర్ల మీద కేసులు నమోదు చేయకుండా తమిళనాడుకు చెందిన కూలీల మీద కేసులు నమోదు చేసి కొన్ని కొర్ర ఎర్రచందనం దొంగలను రికవరీ చేసినట్లు కొందరు అధికారులు నాటకాలు ఆడారన్న ఆరోపణలు ఉన్నాయి. చెప్పినట్లు వినని కొందరు అధికారులను ఏదో ఒక సాకుతో సస్పెండ్ చేయడం, డెప్యుటేషన్ మీద వేరే ప్రాంతాలకు పంపించిన వైసీపీ నాయకులు అక్రమ మార్గాల్లో దర్జాగా ఎర్రచందనం వ్యాపారం చేశారని తమిళనాడులోని చెక్ పోస్టులో సిబ్బంది కూడా వీరు ప్రలోభ పెట్టారని ఆరోపణలు ఉన్నాయి. ఎర్రచందనం స్మగ్లింగ్ విషయంలో ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే వదిలిపెట్టమని, పాత కేసులు తిరగదోడతామని, ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వారికి సహకరించే అధికారులను కూడా వదిలిపెట్టమని deputy CM Pawan Kalyan serious warning ఇచ్చారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని చిత్తూరు, బాకారపేట, చంద్రగిరి, పీలేరు, మదనపల్లి, గుడిపల్లి, తిరుపతి రూరల్, అర్బన్ ప్రాంతాల్లో పనిచేస్తున్న అటవీ శాఖ అధికారులు, చెక్ పోస్ట్ సిబ్బంది ఇప్పుడు దడ మొదలైంది. అంటే అధికారంలోకి వచ్చిన కొత్తలో చాలా మంది చెప్తారు కబుర్లు. అది నిజంగా పవన్ కళ్యాణ్ చేస్తే మాత్రం డెఫినెట్లీ మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, సెల్యూట్ చెప్పాలి. అది చంద్రబాబు చేసినా, పవన్ కళ్యాణ్ చేసినా, జగన్ చేసినా, కేసీఆర్ చేసినా, రేవంత్ చేసినా సెల్యూట్ అయితే కొట్టాల్సిందే, క్వశ్చన్ లేదు. బట్ నిజంగా చేస్తారా, లేదా కేవలం పెద్దిరెడ్డి మీద కోపంతో చేస్తారా, లేదు అధికారులను కూడా బయటికి లాక్కొచ్చి నిజానిజాలు తెలుస్తారా అనేది చూడాలి. ఎందుకంటే ఒక పక్క ఇప్పటికీ పెద్దిరెడ్డి మీద ఆల్రెడీ ఈ డిఆర్ఎం సంబంధించి రైల్వే రిలేటెడ్ లో అనంతపూర్ సంబంధించినటువంటి డివిజన్ లో భారీ ఎత్తున సిబిఐ కేసులు నడుస్తున్నాయి. ఆయన మీద కూడా కేసు పెట్టబోతున్నారు అంటున్నారు. సో ఇది రాజకీయ కక్ష, జగన్ చేశారు, చంద్రబాబు చేశారు రాజకీయ కక్షలు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అది మొదలెట్టారు. లేక నిజంగానే అధికారులను కూడా బాధ్యత చేయబోతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మీరు అధికారులను బాధ్యతలు చేస్తారో, ఫస్ట్ నాయకుల సంగతి పక్కన పెట్టండి, అధికారులను బాధ్యత చేస్తారో మిగతా ఆల్రెడీ ఇప్పుడు ఈ అధికారంలో, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఉండేటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఈ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఎదవలే ఉంటారు కదా. వాళ్ళు ఏదైనా చేయమన్నప్పుడు చూడండి ఆల్రెడీ మీరే అరెస్ట్ చేస్తున్నారు, గత ఎన్నికల్లో చేసినప్పుడు మేము చేయలేమని చేతులు ఎత్తేసి డెప్యుటేషన్ మీద పారిపోతారు, ట్రాన్స్ఫర్ మీద పారిపోతారు. అట్లీస్ట్ కొంతమంది తట్టుకోలేక బయటకు వచ్చి మీడియా కన్నా చెప్తారు. సో ఇంత ప్రెజరైజ్ చేయాలంటే కోరుకున్నాం. మాట అయితే ఇచ్చారు, గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చారు. నిజాలు నిజాలు బయట పెడతారా లేదా అనేది మనం చూద్దాం ఏం జరుగుతుంది.